Welcome to GGLNews.
YemmiganurMLA Jayanageswarreddy జన్మదినం పురస్కరించుకొని 14 రోజుల పాటు ఉచిత ఓపీ సదుపాయం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని వివర్స్ కాలనీ క్రీడా మైదానానికి సమీపంలో ఉన్న శ్రీ సాయిరాం నర్సింగ్ హోమ్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వస్థ గ్రూప్ డైరెక్టర్లు మాట్లాడుతూ, ఈ నెల 6వ తేదీ ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి జన్మదినం పురస్కరించుకొని, 7వ తేదీ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా సాయిరాం నర్సింగ్ హోమ్ నందు ఏప్రిల్ 6వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఉచితంగా రోగులకు ఓపీలు చూడబడతాయని వారు తెలిపారు. ఏప్రిల్ 7వ తేదీ నుండి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా డయాలసిస్తో పాటు ఇతర సేవలు కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవచ్చని వారు సూచించారు. ఈ అవకాశాన్ని గ్రామీణ మరియు పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సాయిరాం నర్సింగ్ హోమ్ స్వస్థ గ్రూప్స్ డైరెక్టర్లు పేర్కొన్నారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNews.
Yemmiganur ప్రజలందరికీ నమస్కారము. మేము సాయిరామ్ హాస్పిటల్ నుండి మాట్లాడుతున్నాము. మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన సాయిరామ్ హాస్పిటల్లోన 6వ తారీఖు నుండి 20వ తారీఖు వరకు ఉచిత సేవలు జరుగును. ఎమ్మిగనూరు ప్రజలందరూ సద్వినియోగం చేసుకొనవలెను. తర్వాత 7వ తారీఖు డయాలసిస్ మన హాస్పిటల్లోన ఓపెన్ చేస్తారు శ్రీ జయనాగేశ్వర రెడ్డి గారు. అది కూడా ప్రజలందరికీ ఎన్టీఆర్ సేవ క్రింద ఉచితంగా సర్వీసు అందుబాటులో ఉంటుంది.
డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి సారు పుట్టినరోజు సందర్భంగా అనగా 6వ తేదీ ఆదివారం రోజు ఉచితంగా ఓపీలు ప్రారంభించడం జరుగుతుంది. అనగా 6వ తేదీ నుంచి 20వ తేదీ వరకు మన ఉచిత ఓపీ సర్వీస్ సేవలన్నీ అందుబాటులోకి వస్తున్నాయి. ఆ ఉచిత ఓపీ అందుబాటు సేవలు పిడియాట్రిషియన్ మరియు గైనకాలజీ, ఎమర్జెన్సీ సర్వీసులు, ఆర్థోపెడిక్, ఇవన్నీ ఉచిత సేవలన్నీ ఈ ఎమ్మిగనూరు పట్టణ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోగలరని ఆశిస్తున్నాను. మరియు అదేవిధంగా సోమవారం రోజు అనగా ఏప్రిల్ 7వ తేదీన మన గౌరవనీయులైన డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి సార్ చేతుల మీదుగా ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా డయాలసిస్ సేవలన్నీ అందుబాటులోకి వస్తున్నాయి. సారు ఏ విధంగా అయితే నా సాయిరామ్ నర్సింగ్ హోమ్ ప్రారంభం రోజు మాటిచ్చారో అదే విధంగా మన డయాలసిస్ సేవల్ని ఉచితంగా ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా డయాలసిస్ సేవలు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఆ సేవలన్నీ ఏప్రిల్ 7వ తేదీన ప్రారంభం జరుగుతున్నాయి. అదేవిధంగా సాయిరామ్ నర్సింగ్ హోమ్ మన మేనేజర్ బై స్వస్థ గ్రూప్ వాళ్ళు సేవలన్నీ ఎన్టీఆర్ వైద్య సేవల్లోన జనరల్ సర్జరీ అయితేనేమి, గైనకాలజీ అయితేనేమి, పీడియాట్రిక్ సేవలు, మన జనరల్ మెడిసిన్ సేవలు అన్నీ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా సేవలు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ సేవలన్నీ ఎమ్మిగనూరు పట్టణం ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని సాయిరామ్ నర్సింగ్ హోమ్ మరియు స్వస్థ గ్రూప్ వారి ద్వారా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, మన ఎమ్మిగనూరు పట్టణంలోన సాయిరామ్ నర్సింగ్ హోమ్ ద్వారా 24 అవర్స్ ఎమర్జెన్సీ సర్వీసులు అనేవి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ సేవల్ని కంపల్సరీగా మీరు యూజ్ చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.